త్వరలో విడుదల కానున్న లవ్ మౌళి చిత్రం యూనిట్ ఏలూరులో సందడి చేసింది. సినిమా ప్రమోషన్లో భాగంగా ఎస్వీసీ సినిమాస్కు లవ్ మౌళి హీరో నవదీప్, హీరోయిన్లు పంకురి గిద్వాని, భావనా సాగి, పాటల రచయిత అనంత్ శ్రీరాములు చేరుకున్నారు. సినిమా హాల్లో లవ్ మౌళికి సంబంధించిన టీజర్ను ప్రదర్శించారు. ప్రేక్షకుల ముందుకు వచ్చిన హీరో హీరోయిన్లు సినిమా ప్రమోషన్ గురించి వివరించారు. ప్రేక్షకులతో సరదాగా గడిపారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హీరో హీరోయిన్లు మాట్లాడుతూ ఉన్నత ప్రమాణాలతో లవ్ మౌళి చిత్రం రూపొందిందని, అద్భుతమైన ప్రేమ కావ్యంలా ఉంటుందని చెప్పారు. సినిమా బాగా వచ్చిందని, డిఫరెంట్గా ఉంటుందని అన్నారు. సినిమా చూస్తున్నంతసేపు హాలిడేలా ఎంజాయ్ చేయవచ్చునని తెలిపారు. సినిమాలను ఏలే ఊరు ఏలూరని, మంచి సినిమాలను ఎప్పుడూ ఆదరిస్తారని, లవ్ మౌళి సినిమాను విజయవంతం చేయాలని ప్రేక్షకులను వారు కోరారు. ఎస్వీసీ సినిమాస్ మేనేజర్ సునంజన్ ప్రసాద్, అభిమాన సంఘ నాయకులు కట్టా ఆది చిత్ర యూనిట్ను ఆహ్వానించారు.
న్యూ ఇయర్ కొత్త ప్రేమతో లవ్ మౌలి మీ అందరి ముందుకి తీసుకొస్తాం. నమస్కారం. ఎలా ఉంది ట్రైలర్?
బాగుంది మేడం, ఉన్నాను మేడం, అన్నిటికీ ఆన్సర్ చెప్తాడు. సో చాలా మంచి
26th అసలు మిస్ అవ్వదు. సో తప్పకుండా చూడండి. ఈ ఎలక్షన్ వేడిని ఇంకా పెంచడం అద్భుతం. Thank you so much, I love you.
చేస్తాం. మొత్తం ఏలూరు అందరూ ఇంతేనా?
ఒక్కసారి
శరత్ గారు.
నా వెనకాల రండి.
అంటే ఒక మంచి సినిమా తీసామని మాకు బాగా నమ్మకం. సో మనం రిలీజ్ అయిన తర్వాత వెళ్ళి చూడండి అని అనడం కంటే ముందు నుంచే మనం ట్రైలర్లో ఉన్న బ్యూటీని ఊరూరు తిరిగి వాళ్ళకి చూపించి కొంచెం సినిమా గురించి పాయింట్ గురించి మాట్లాడి మీడియాతో కూడా ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళాలి సినిమా అనే ఉద్దేశంతో ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు ఎవరు చేయలేదు. థియేటర్ ట్రైలర్ రిలీజ్ అని 1-2 ప్లేసుల్లో చేశారు, కానీ ఆల్మోస్ట్ 7 సిటీలకు తిరుగుతున్నాం ఆంధ్రాలో. దాని తర్వాత తెలంగాణ సైడ్ కూడా వెళ్తాను. ప్రస్తుతం నిన్న హైదరాబాదు, వైజాగ్, పిఠాపురం గుడికి వెళ్ళాను నిన్న, కాకినాడ, ఏలూరు, దీని తర్వాత గుంటూరు అండ్ విజయవాడ వెళ్తున్నాం. ప్రెస్ మీట్లో పాట పాడుతున్నా హీరోయిన్.
నాకు ఇంకో దారి లేనే లేదంట.
మాట్లాడేసారా?
సో నా ఫస్ట్ సినిమా ఉంది and as I said inside చాలా తెలుగు నేర్చుకున్నాను, బట్ చాలా గ్యాప్ ఇచ్చే వారికి కొంచెం మర్చి.
ఒక ఆత్రేయ గారికి అభినందనలాగా, అలాగే వేటూరి గారికి గీతాంజలిలాగా, అనంత శ్రీరామ్కి లవ్ మౌళి మిగిలిపోతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఇలాంటి సినిమాలు చూడాలి, చూపించాలి. మన తెలుగు సినిమా స్థాయి ఇది అని నిరూపించడానికైనా పాత్రికేయ మిత్రులు ఇలాంటి సినిమా గురించి మంచి మంచి శీర్షికలు పెట్టి లవ్ మౌళి అలాంటి ఉన్నతమైన ప్రమాణాలు కలిగిన సినిమా అలా అని చెప్పి ఉద్బోధలు చేసేదేమీ కాదు, అద్భుతమైన వినోదాన్ని అందిస్తుంది. ఇందాకే నేను చెప్పినట్టు ఈ సంవత్సరం 2 హోలీలు, ఒకటి హోలీ, 2 లవ్ మౌళి.